సర్వకామార్థసిద్ధయే. ఓం ధ్రువంతే రాజా వరుణో.
భగవద్ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. జాయామి అనారాధనం సమర్పయామి. హిరణ్యదేవతాభ్యో నమో నమః. కళ్యాణాద్రగా తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రాబలం తదేవ విద్యాబలం తదేవ
లక్ష్మీం ఈశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీం మహాలక్ష్మీముపాస్మహే. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
పెట్టంతా ఖాళీ ఉంది. పైనుంచి 6 లక్షల కోట్లు అప్పు కూడా ఉన్నది. అయినా కూడా కొంత కొంత చేసుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం మహిళలందరికీ ఉచితంగా బస్సు పెట్టినాం. బస్సు పెట్టినాక మీరు ఇంకొక బస్సు కావాలంటారు. టీఆర్ఎస్ వాళ్ళేమో ఉన్న ఆటోలలో తీసుకుపోయి రెచ్చగొట్టి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ దగ్గర పెట్టిస్తారు, సీఎం గారిది మమ్మల్ని రోజు తిట్టిపిస్తారు. ఆడోళ్ళు చూడ బస్సులలో కొట్టుకుంటారని ఆడోళ్ళ మీద దుష్ప్రచారం చేస్తారు. సరే, నేను ఇక్కడ అనొద్దు కానీ అట్లాంటి తప్పు. ఎందుకంటే అక్కలు పాప రాక రాక వచ్చిర్రు వేదిక అంటే బయటికి, వాళ్ళకి ఏదో ఉచితంగా బస్ ప్రయాణం పెడితే కూడా దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తా ఉన్నారు. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం వచ్చే నెల నుంచి ఇళ్లలో ఒకరికి మహిళకు 2500, అదేవిధంగా గ్యాస్ 500కే ఇది కూడా స్టార్ట్ చేస్తాం. ఒక్కొక్కటి స్టార్ట్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం మీరు అందరూ సంతోషంగా మీ భూములలో మీరు ఇల్లు లేని కాడ ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేనటువంటి వాళ్ళకు, అదేవిధంగా కెనాల్ కాలువ కానీ గుండ్లవాగు డబ్బులు కానీ అవి పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ కూడా రిలీజ్ చేయిస్తామని కూడా ఏరియాకు ఖచ్చితంగా రెండు పంటలకు నీళ్ళు వచ్చే విధంగా తీసుకొచ్చుకుందాం. ఎందుకంటే మనకు రాకుండా బయటికి పోయిన ఇన్ని రోజులు ఇప్పుడు మనకు వచ్చినాకనే బయటికి పోవాలనేది కూడా మనం చెప్తా ఉన్నాం. కాబట్టి తొందరలోనే రాత్రి అయినా పగలైనా ప్రజలకు ఎక్కడ సమస్య ఉన్నా తప్పకుండా ఏ పొజిషన్లో ఉన్నా అందుబాటులో ఉంటామని మరొక్కసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా మీరు చూస్తే 100 రోజుల పని ఎన్ఆర్ఈజిఎస్ తోటి వచ్చింది. ఎన్ఆర్ఈజిఎస్ అనే చట్టం ఆ రోజు 2006లో కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ చట్టం రావడంతో ఊరూరా 100 రోజుల పని, ఇప్పుడు వచ్చిన సీసీ రోడ్లు కానీ రేపు వచ్చే సీసీ రోడ్లు కానీ ఖచ్చితంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక గొప్ప లక్ష్యంతో పేదలకు పని కల్పించాలి, పని లేక పట్టణాలకు వలసపోతున్నారని తీసుకొచ్చిన చట్టం యొక్క డబ్బు ఈరోజు ఈ రకంగా గ్రామాలకు మన ప్రభుత్వం ఉన్నా లేకున్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ యొక్క నిధుల రోడ్ను మరి ఇది కానీ లక్నవరం కానీ ఇంకా 4-5 రోడ్లు ఉన్నాయి, మరి మెయింటెనెన్స్ రోడ్లు తొందరలోనే వాటిని కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాం.